హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి బ్యూటిఫుల్ రెమెడీ అనమాట. ప్రతి ఒక్క పేరెంట్కి కూడా యూజ్ అయ్యే ఒక మంచి బ్యూటిఫుల్ రెమెడీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అండ్ పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు ట్యాన్ అవ్వడం, అండ్ ఇప్పుడు వాళ్ళకి హాలిడేస్ అవ్వడం వల్ల ఊరు వెళ్ళి అవ్వచ్చు, అండ్ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయ్యి అవ్వచ్చు, అండ్ సమ్మర్ క్యాంప్స్ అని అవని ఇవని ఖచ్చితంగా పిల్లలు డెఫినెట్గా కలర్ అయితే తగ్గుతారు. అండ్ అందులోనూ మనకి ఇప్పుడున్న ఈ సమ్మర్ సీజన్లో ఖచ్చితంగా మనకి వేడి అనేది ఎంత ఎక్కువగా ఉంది కదా, అండ్ డెఫినెట్గా మనకి సన్కి ఎక్స్పోజ్ అయినా అవ్వకపోయినా సన్ స్క్రీన్స్ అని, మాయిశ్చరైజర్స్ అని, స్కిన్ కేర్ రొటీన్స్ అని వాళ్ళు ఎలాంటివి ఫాలో అవ్వరు కాబట్టి సో మీ అందరికీ కూడా యూజ్ అయ్యే ఒక మంచి టిప్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. అండ్ చాలామంది పేరెంట్స్కి ఒక డౌట్ కూడా ఉంటుంది, ఏంటంటే ఈ ఏజ్లో పిల్లలకి స్కిన్ కేర్ రొటీన్ అనేది ఫాలో అవ్వచ్చా, అండ్ మనం ఎలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేసినా కూడా వాళ్ళ స్కిన్కి హార్మ్ కలుగుతుందా, ఈ విధంగా ఖచ్చితంగా డౌట్స్ ఉంటాయి కదా. సో నేను కూడా మా పాపకి బయట ప్రోడక్ట్స్ ఏవి కూడా యూజ్ చేయనండి. ఖచ్చితంగా అప్పుడప్పుడు ఇంట్లో తీసుకునే రొటీన్నే నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఇంకొక 10 డేస్లో వాళ్ళకి స్కూల్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడు వాళ్ళు దొరకమన్నా మనకి దొరకరు కాబట్టి సో ఈ 10 డేస్లో ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ are thrice ఈ రెమెడీని కనుక మీరు ఫాలో అయినట్టయితే వాళ్ళ స్కిన్ అనేది సన్ ట్యాన్ మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయి అండ్ వాళ్ళకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అలాంటివి ఉన్నా కూడా మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది. అండ్ ఈ రెమెడీతో పాటుగా వాళ్ళు డైలీ యూజ్ చేసుకునే ఒక మంచి స్కిన్ కేర్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటానన్నమాట. సో పిల్లలకి ఇప్పటి నుంచే స్కిన్ కేర్ రొటీన్ అనేది అలవాటు చేయడం ఖచ్చితంగా యాజ్ ఎ పేరెంట్గా మన బాధ్యతనే చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఒక సర్టన్ ఏజ్ అనేది వచ్చిన తర్వాత వాళ్ళు స్కిన్ కేర్ ఫాలో అవ్వడం అయితే మస్ట్ ఇంపార్టెంట్. లేదంటే వాళ్ళ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వాళ్ళకి యాక్నే అవ్వడం, లేదంటే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేది ఎక్కువగా రావడం, ట్యాన్ అనేది ఎక్కువగా జరగడం, అండ్ స్కిన్ పైన అంత శ్రద్ధ చూపించకపోవడం, సో ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి స్కిన్ కేర్ని ఇంట్రొడ్యూస్ చేయడం కూడా మనకి చాలా ఇంపార్టెన్స్ అనమాట. So weekly twice or thrice use చేసుకునే ఒక మంచి ప్యాక్ని మీకు చూపిస్తూ అండ్ దాంతోపాటుగా వాళ్ళకి నైట్ స్కిన్ కేర్ని ఏ విధంగా ఫాలో అవ్వాలనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఇలాగే ఎప్పుడు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నా కూడా డెఫినెట్గా మీ వరకు వస్తాయన్నమాట. ఓకేనా? సో ఇంకా పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పొటాటోని తీసుకున్నానండి. పొటాటో వచ్చేసి మన స్కిన్ పైన ఉన్న డర్ట్ని క్లీన్ చేయడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ని రిమూవ్ చేయడంలో కూడా సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. సో ఒక చిన్న పొటాటోని పీల్ తీయకుండా ఈ విధంగా మిక్సీలో వేసేసుకొని దాంట్లోంచి వచ్చిన వాటర్ని ప్యూర్గా వాటర్ ఏమీ కూడా యాడ్ చేయకుండా ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు పొటాటో జ్యూస్ని అయితే మనం తీసేసుకున్నాం కదా. అండ్ ఇప్పుడు ఇందులో లెమన్ అనమాట. సో విటమిన్ సి ఉంటుంది అండ్ అలాగే ఇది మనకి మంచి బ్లీచింగ్ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి కాబట్టి సో ఇందులో ఒక లెమన్ మొత్తం అంతా కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఇది ఓన్లీ బాడీకి మాత్రం అయితేనే లెమన్ని యూస్ చేయండి. అండ్ అలాగే ఫేస్కి అయితే కనుక లెమన్ని పడదు అని అనుకునే వాళ్ళు లెమన్ అయితే అవాయిడ్ చేసేసేయండి, సరిపోతుంది. అండ్ కొంతమందికి లెమన్ అయితే సూట్ అవుతుంది అండ్ కొంతమందికి అవ్వదు అని అనుకున్నప్పుడు లెమన్ని అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఈ విధంగా లెమన్ జ్యూస్ని పొటాటో జ్యూస్ని రెండింటిని కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కర్డ్ అనమాట. సో మనం ఇంట్లో తోడు పెట్టుకున్న కర్డ్ ఉంటుంది కదా, సో అది పుల్లదైనా ఏదైనా కూడా పర్వాలేదండి. అండ్ ఇక్కడ ఒక 2 టీ స్పూన్స్ నేనైతే కర్డ్ని తీసుకున్నాను. ఇవన్నీ కూడా మంచి బ్లీచింగ్ ప్రాపర్టీస్ కలిగిన ఇంగ్రీడియంట్స్ అనమాట. అండ్ ఇప్పుడు ఇందులో వీటితో పాటుగా మనకి జిడ్డు అంతా కూడా ఈజీగా పోవడానికి ఇక్కడ ఈనో యూస్ చేస్తున్నాను. ఫేస్కి ఈ ప్యాక్ వేసుకోవాలి అని అనుకునే వాళ్ళు, సెన్సిటివ్ స్కిన్ కల వాళ్ళు ఖచ్చితంగా ఈ ఈనోని అండ్ లెమన్ని అవాయిడ్ చేసేయండి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాజ్ it ఈస్గా యూస్ చేసుకోవచ్చు. బట్ బాడీకి అయితే సరిపోతుందండి. బాడీకి మన ఫేస్కి ఖచ్చితంగా స్కిన్ అనేది డిఫరెంట్ ఉంటుంది కాబట్టి సో బాడీకి యూస్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఫేస్కి యూస్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఈనోని లెమన్ని అవాయిడ్ చేసేయండి. అండ్ ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్స్ బియ్య పిండిని యాడ్ చేస్తున్నాను అనమాట, రైస్ ఫ్లోర్. దీన్ని కూడా మొత్తం అంతా కూడా కలిపి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు దీన్ని నేను ఏ విధంగా యూస్ చేస్తానో చూడండి. అండ్ పిల్లలు కంపల్సరీ ఎంత ఫ్రెష్ అయినా అండ్ ఎంత నీట్గా కనిపించినా ఖచ్చితంగా వాళ్ళు క్లెన్జింగ్, టోనింగ్, మాయిశ్చరైజింగ్ ఈ విధంగా స్కిన్ కేర్ రొటీన్స్ ఏవి కూడా ఫాలో అవ్వరు కాబట్టి వాళ్ళ స్కిన్ పైన ఎంతో కొంత డర్ట్ అనేది ఫామ్ అయి ఉంటుంది. అండ్ ఇక్కడ నేను మా పాపకి చూపిస్తున్నాను. అండ్ తను ఊరు వెళ్ళేసి వచ్చిందనమాట. సో ఖచ్చితంగా కొంచెం డర్ట్ అయితే ఫామ్ అయి ఉంటుంది, అది దగ్గరగా పెట్టి చూస్తేనే తెలుస్తుంది. దీన్ని కూడా లోపల నుంచి డీప్గా క్లెన్స్ చేయడానికి ఇక్కడ నేనైతే ఒక రెమెడీని అయితే యూస్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ మొత్తం అంతా నెక్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తున్నాను కదా. ఇక్కడ నేను అలోవెరా జెల్ని యాడ్ చేస్తున్నాను అనమాట. సో అలోవెరా జెల్ని ఒక 6 to 7 drops వరకు తీసేసుకొని మొత్తం అంతా కూడా మసాజ్ చేసుకోవాలి.
ఇక్కడ వాళ్ళకి ఏదైతే మనం యూజ్ చేస్తున్నామో వాళ్ళకి హార్మ్ఫుల్ ఉండకూడదు, వాళ్ళకి కెమికల్ ఉండకూడదు అని అనుకున్నప్పుడు ఈ విధంగా అలోవెరా జెల్ అనేది వాళ్ళ స్కిన్ పైన ఉన్న జిడ్డును తీసేయడమే కాకుండా మనం నెక్స్ట్ యూజ్ చేసే ప్యాక్ అంటే ఈనో, లెమన్ అవన్నీ వేసాం కదా, వాళ్ళకి బర్నింగ్ అనేది రాకుండా అండ్ ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో లేయర్స్లోకి వెళ్ళకుండా వాళ్ళ స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకని నేనైతే ఇక్కడ అలోవెరా జెల్ని యూజ్ చేశాను. అండ్ దీంతో స్కిన్ని ఈ విధంగా రబ్ చేసి చూపిస్తే ఒకసారి చూడండి స్కిన్ పైన ఎంత జిడ్డుందో. అండ్ చాలామంది పిల్లలకి మనకి కనిపించకుండానే వాళ్ళు ఎంత నీట్గా ఫ్రెష్ అప్ అయినా ఏదైనా డెఫినెట్గా ఈ విధంగా వాళ్ళకి ట్యాన్ అనేది ఉంటుంది కాబట్టి సో వీక్లీ ట్వైస్ are thrice మీ టైంని బట్టి ఈ విధంగా కనుక క్లీన్ చేసినట్టయితే పిల్లలు నీట్గా అండ్ చాలా అందంగా మెరిసిపోతూ ఉంటారు. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఈ విధంగా మొత్తం అంతా కూడా ట్యాన్ని నేను ఒక ప్యాడ్ సాయంతో ఈ విధంగా మొత్తం అంతా కూడా తీసేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా డర్ట్ ఎంతగా వెళ్తుందో. అండ్ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కూడా క్లెన్స్ చేస్తున్నాను. అండ్ అలాగే మనం ప్యాక్ వేసుకోవడానికి కూడా స్కిన్ అనేది మంచి సెట్ అవుతుంది కాబట్టి ఈ విధంగా మొత్తం అంతా కూడా రబ్ చేశాను. నేను ఇక్కడ స్పీడ్ మోడ్లో ఉంచాను కాబట్టి మీరు స్లోగానే చేయండి పిల్లలకి. ఈ విధంగా మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా మనం ఎన్నిసార్లు క్లీన్ చేసి జిడ్డు అనేది వస్తూనే ఉంది. అండ్ ఇది మెన్స్కి, ఉమెన్స్కి, జెంట్స్కి, లేడీస్కి అందరికీ కూడా హెల్ప్ అవుతుందన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు ప్యాక్ వేసుకునే టైం లేదంటే ఈవెన్ అలోవెరా జెల్తో నార్మల్గా మనకు ప్లాంట్కి దొరికే అలోవెరా జెల్ అంటే మన ఇంట్లో ప్లాంట్స్ ఉంటాయి కదా, సో వాటికి దొరికే అలోవెరా గుజ్జుని తీసి కూడా ఈ విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. సో మొత్తం అంతా కూడా క్లీన్గా ఈ విధంగా తీసేసుకోవచ్చు. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ ఈ విధంగా చేయడం ద్వారా స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉండదు. అండ్ అలాగే వాళ్ళ స్కిన్కి ర్యాషెస్ అలాంటివి జరగడం కూడా ఉండదన్నమాట. అండ్ ఇప్పుడు మొత్తం అంతా ప్యాక్ వేసుకోవడానికి రెడీ అయిపోయింది కదా, స్కిన్ అంతా కూడా నీట్గా అయిపోయింది. ఇదివరకు నేను రెడీ చేసుకున్న రైస్ ఫ్లోర్, ఈనో, కర్డ్ ఏదైతే మిశ్రమం ఉందో దాన్ని మొత్తం అంతా కూడా ఈ విధంగా నెక్కి అప్లై చేసేస్తున్నాను. సో హ్యాండ్స్కి, మోచేతులు, మోకాళ్ళు అండ్ పిల్లలు ఎక్కడైతే చాలా ట్యాన్ అయిపోయారో అని మీకు అనిపిస్తుందో అక్కడ ఈ ప్యాక్ని ట్రై చేయొచ్చండి. చాలా సింపుల్, చాలా ఈజీగా చేయొచ్చు. అండ్ బాత్కి వెళ్ళే ఒక 10 మినిట్స్ ముందు కూడా ఈ ప్రాసెస్ అంతా ఫాలో అయ్యి నీట్గా బాత్ చేసేయచ్చు. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది అండ్ చాలా వరకు క్లీన్ అయిపోతుంది. అండ్ డెఫినెట్గా మీ అందరికీ కూడా నచ్చుతుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం నెక్కి అంతా కూడా అప్లై చేశాను. ఇక్కడ నేను ఫేస్కి అప్లై చేసి చూపించట్లేదండి, ఎందుకంటే ఇందులో ఈనో యాడ్ చేశాను కాబట్టి సో ఫేస్కి అయితే యాడ్ చేయట్లేదన్నమాట. ఇది ఒక 5 to 10 మినిట్స్లోనే ఈ విధంగా డ్రై అయిపోతుంది. కొద్దిగా కొద్దిగా వాటర్ని తీసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా రబ్ చేయాలన్నమాట. మనం ఏ విధంగా అయితే స్క్రబ్ చేస్తామో ఆ విధంగా బాడీకి స్క్రబ్ చేసేసుకోవాలి. సో వైట్గా ఉన్న బియ్యపిండి మొత్తం అంతా కూడా మనకి జిడ్డుగా ఈ విధంగా వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ స్పీడ్ మోడ్లో చేసి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, బియ్యపిండి కలర్ కూడా మొత్తం అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఎస్, ఈ విధంగా మనకి జిడ్డు మొత్తం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. స్కిన్ చాలా చాలా సూపర్గా అండ్ మొత్తం అంతా కూడా ట్యాన్ రిమూవ్ అయిపోతుంది. మా పాపకైతే ఫస్ట్ అటెంప్ట్లోనే సూపర్గా అనిపించింది. అండ్ డెఫినెట్గా ట్రై చేయండి గైస్. పిల్లలకి చాలా రకాలు, మెయిన్గా బాయ్స్కి చాలా రకాలుగా, అంటే వాళ్ళు స్పోర్ట్స్ అని, క్రికెట్ అని, సో అవి ఆడుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా ఈజీగా చేయడానికి ఇది ఒక మంచి రెమెడీ అని చెప్తాను. నాకు తెలిసి ప్రతి ఒక్క పేరెంట్ ఇది పిల్లలపైన ట్రై చేస్తుందని అనుకుంటున్నాను. సో చూసారు కదా, ముందు ఉన్న ట్యాన్ ఏ విధంగా ఉంది అండ్ ఇప్పుడు క్లియర్ అయిన తర్వాత స్కిన్ ఏ విధంగా ఉందో ఇక్కడ మీరైతే లైవ్లోనే చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. సో చాలా వరకు మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయిందండి. అండ్ ఇప్పుడైతే స్కిన్ పైన ఎలాంటి జిడ్డు కానీ ట్యాన్ కానీ అదంతా కూడా లేదనమాట. అండ్ మొత్తం అంతా కూడా ఈజీగా క్లియర్ అయిపోయింది. ఓకేనా? సో ఈ విధంగా డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి అండ్ మంచి రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇందులోనే నేను మీకు డైలీ స్కిన్ కేర్ రొటీన్లో భాగంగా మాయిశ్చరైజర్ని కూడా చూయిద్దామని అనుకున్నాను కదా. సో మాయిశ్చరైజర్ ఏమీ లేదండి, నేను లాస్ట్ టైం అంటే ఒక 1 వీక్ బ్యాక్ వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. సో దానివల్ల కూడా మంచి రిజల్ట్స్ ఉన్నాయి, సూపర్గా ఉంది. అది కూడా aloe vera gel and beetroot powder mix చేశాను అనమాట. సో దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్స్లో లింక్ అయితే ఇస్తాను అండ్ అలాగే ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తానన్నమాట. సో మా పాప నాకు చూపిస్తుంది ఇక్కడ హ్యాండ్స్కి చేసుకుంటే సూపర్ ఉంటుంది కదా మమ్మీ అనేసి. అండ్ ఈ విధంగా బీట్రూట్ పౌడర్ని అయితే నేను చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఇది కూడా మనకి చాలా సూపర్గా ఉంటుంది. అండ్ కలర్ చూసారా ఎంత బాగుందో. అండ్ మనకి ఒకేసారి ఈ మాయిశ్చరైజర్ వల్ల ఒకేసారి పెట్టుకోగానే నెక్స్ట్ డేనే మనకి రిజల్ట్ రాకపోవచ్చు, కొందరికి రావచ్చు, కొందరికి రాకపోవచ్చు స్కిన్ టోన్ని బట్టి. బట్ ఇక్కడ నేను అప్లై చేస్తున్న ఇది మాత్రం ఈ మాయిశ్చరైజర్ సూపర్గా వర్క్ అవుతుంది. నేను మా పాప ఇద్దరం కూడా యూస్ చేస్తున్నాం అనమాట. సో చూసారు కదా, ఇక్కడ నైట్ మాయిశ్చరైజర్ లాగా అప్లై చేస్తున్నాను. ఇది అప్లై చేసిన తర్వాత మనకి ఒక 5 మినిట్స్లోనే స్టిక్కీగా ఉండదు, మొత్తం అంతా డ్రై అయిపోతుంది. మళ్ళీ వాటర్తో వాష్ చేసుకున్నప్పుడే మనకి క్లియర్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, మనకి స్టిక్కీగా ఉండడం అలా ఏమీ జరగదనమాట. మొత్తం అంతా కూడా మన స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది కాబట్టి సో చాలా బాగుంటుంది. డైలీ రొటీన్లో ఈ మాయిశ్చరైజర్ని ఫేస్కి, నెక్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, అండ్ పిల్లలకి ఎలాంటి హామ్ కలగకుండా అండ్ నీట్గా aloe vera gel and rice flour ఇవన్నీ కూడా యూస్ చేసి అండ్ స్కిన్ పైన ఉన్న ట్యాన్ని, జిడ్డుని, బ్లాక్ హెడ్స్ని, వైట్ హెడ్స్ని, యాక్నీని సో మొత్తం అంతా కూడా క్లియర్ చేయొచ్చు అనమాట. ఒకవేళ మీరు బాడీకి కాకుండా ఫేస్కి యూస్ చేసుకోవాలని అనుకుంటే దీంట్లో మీరు మిస్ చేయాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈనో పౌడర్ అనమాట. సో అది ఎక్కువగా యాసిడ్ కలిగి ఉంటుంది కాబట్టి సో అది మన స్కిన్కి కొంతమందికి సూట్ అవ్వచ్చు అండ్ కొంతమందికి సూట్ అవ్వకపోవచ్చు. అండ్ ఈనో ప్యాకెట్ ఒకటి కలపకుండా ఫేస్కి మొత్తం ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను యూజ్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్లో కూడా బ్లీచింగ్ ప్రాపర్టీస్ అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో మన స్కిన్ అనేది చాలా సూపర్గా క్లీన్ అవుతుంది. అండ్ సహస్ర నెక్ మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయింది అనమాట. సో ఇది ఓన్లీ నెక్ అనే కాదండి, హ్యాండ్స్కి, లెగ్స్కి మొత్తం అంతా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలా చేసి చూపిస్తే వీడియో లెంత్ అనేది ఎక్కువగా అవుతుంది కాబట్టి సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. డెఫినెట్గా మీ అందరికీ కూడా హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మా పాప ఎంత చేంజ్ అయిందో మీరు చూసారు కదా. అండ్ క్లియర్గా మీకే రిజల్ట్స్ చూపించాను కాబట్టి సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. అండ్ అందులోనూ ఇది నేను ప్రిపేర్ చేసుకున్న మాయిశ్చరైజర్ అనమాట. సో ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుతున్నాను. సో 15 డేస్ వరకు కూడా ఉంటుంది. డైలీ నైట్ పడుకునే ముందు ఇది ఫేస్కి, నెక్కి అప్లై చేసుకున్నట్టయితే కనుక న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అంటే ఇందులో మంచి అలోవెరా జెల్ అండ్ ఇందులో నేను ఏం యూస్ చేశాను ఏంటి అనేది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. అండ్ దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి సూపర్గా వర్క్ అవుతుంది. అండ్ స్క్రీన్స్లో కూడా నేనైతే ఈ వీడియో లింక్ అయితే షేర్ చేస్తాను, ఓకేనా? సూపర్గా వర్క్ అవుతుందండి అండ్ డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీ అందరికీ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి సో వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care guys, love you all, bye.